ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి జనవరి ఐదు ఆరు తేదీల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఈ మేష రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వృత్తి వ్యాపార ఉద్యోగ రంగంలో వీళ్ళు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు నమ్మకపోవచ్చు, మాకు ఎప్పుడు కష్టాలే కానీ మాకు ఎప్పుడు సంతోషం ఉండదు అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళీ ఆనంద్ రాజ్ గారు. గురుగారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభించును. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఈ సమయంలో అయితే గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరమైన ఒడిదొడుకులు తొలగిపోతాయి. ఈ సమయంలో మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. వ్యాపారంలో అనుకున్న లాభాలు మీరు పొందుతారు. ఉద్యోగులకు సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. కొన్ని సమస్యలు కూడా మీకు తీరిపోతాయి. ఊహించని అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ రో రెండు రోజులు గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే మేష రాశి వారికి అద్భుతమైన గోచార ఫలితాలు గోచరిస్తున్నాయి. గ్రహాల మార్పుల వల్ల మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయి అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. మేష రాశిలో జన్మించిన వారు కార్యదీక్షత కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి జీవితంలో ఒడిదొడుకులు ఎక్కువగా ఉంటాయి. వీరు అధికంగా శ్రమించి అనేక రకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలోనే వీరు ఎక్కువగా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారికి చిన్నప్పటి నుంచి ఒక పోరాటం ఉంటుంది. తల్లిదండ్రుల ప్రేమ, తోబుట్టుల ప్రేమ వీరికి పూర్తిగా దొరకదు అని చెప్పుకోవచ్చు. బాల్యంలోనే పెద్ద బాధ్యతలను వీరు అధిరోగిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే కష్టపడే తత్వం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఏంటంటే చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు తమ భుజాలపై మోస్తూ ఉంటారు. ఆడుకునే వయసులోనే కుటుంబం బాధ్యతలు వీరి భుజాలపై ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ముళ్ళ పాన్పే ఉంటుంది కానీ పూల పాన్పు అనేది ఉండదు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను అనుభవిస్తూ ఉంటారు. కష్టం విలువ, జీవితం విలువ వీరికి ఎక్కువగా తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక ప్ర పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే వీరికి అవగతం అవుతుంది. స్నేహితులను కూడా వీరు వెనుకంజ వేయకుండా ఉంటారు. స్నేహానికి వీరు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేష రాశి వారు ఏంటంటే వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే సాహస క్రీడల పట్ల అభిమానం, మెండు క్రీడల సాంకేతికం, భూమి న్యాయ యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే కోపం అనేది వీరికి ఎక్కువగా ఉండటం వల్ల వీరి యొక్క దగ్గర వారిని వీరు దూరం చేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో బాగా రాణిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేష రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు పెద్దలను కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. తమ యొక్క పిల్లలను, తమ యొక్క భాగస్వామిని, తమ యొక్క కుటుంబ సభ్యులను వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఏంటంటే పట్టుదలను కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్నా గొప్ప సంకల్పం, పట్టుదల వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. మేష రాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏంటంటే ఒకరి కింద పని చేయడం వీరికి అస్సలు నచ్చదు. ఒకరి కింద చేయి చాపడం కూడా వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశివారు అందరికీ సహాయం చేస్తారు, కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరు సహాయం చేయరు. అలాగే ఈ యొక్క రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతిలో మోసపోతూ ఉంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరి పక్కనే ఉంటూ వీరికి వెన్నుపోటులు కూడా పొడుస్తూ ఉంటారు. ఈ రాశివారు వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను కూడా పడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క మేష రాశి వారికి జనవరి ఐదు ఆరు తేదీల్లో అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. అనుకూల ఫలితాలు మీకు రాబోతున్నాయి. చంద్రుడు కర్ కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వల్ల మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. అనుకూలమైన ఫలితాలు మీరు పొందబోతున్నారు. ఈ రెండు రోజులు మీకు ఆర్థిక పరిస్థితి కూడా అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మేష రాశి వారికి ఈ సమయంలో వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలను కూడా చూస్తారు. ఈ రెండు రోజులు మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం మీకు దక్కుతుంది. అనుకూలమైన లాభదాయకమైన ఫలితాలు మీకు రాబోతున్నాయి. గ్రహాల అనుకూలత మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న కొన్ని సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా మీకు ధైర్యం పెరుగుతుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొనే శక్తి కూడా మీకు పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సమయంలో అయితే వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా మీరు ఆశించిన ఫలితాలు, మీరు ఆశించిన లాభాలను పొందుతారు. ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీరు ఏంటంటే పని మీద ఫోకస్ పెట్టండి, ఎఫెక్ట్ పెట్టండి. అప్పుడే మీరు అనుకున్న ఫలితాలు పొందుతారు. జీవితంలో ఉన్నత స్థానాలకు వెళుతారు. మీకు అదృష్టం ఈ సమయంలో అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఏ ప్రయత్నం చేసి కలిసి వస్తుంది, అందులో విజయం లభిస్తుంది. గ్రహాల అను అనుకూలత, దైవం యొక్క తోడు మీతో ఉంటుంది. మిమ్మల్ని దైవం ముందుకు నడిపిస్తుంది. ఈ రెండు రోజుల్లో అయితే మేష రాశి వారికి ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అటువంటి వ్యక్తి ఈ రెండు రోజుల్లో మీకు ప్రపోజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటి వ్యక్తులను మీరు అస్సలు వదులుకోకండి. వారి వల్ల మీకు ఊహించని అదృష్టాలు కలిసి వస్తాయి. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన ఎక్కువగా చేయండి. ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.